అందరికీ నమస్కారం. ఈరోజు వెంకట ప్రసాద్ గారు అంటే మన అందరికీ సుపరిచితులు హీరో హోండా బుజ్జి గారు, వాళ్ళ కుటుంబం, వాళ్ళ తండ్రి గారి పేరున ఏదో ఒక కార్యక్రమం చేయాలని ముందుకు రావడమే కాకుండా ఒక వినూత్నమైన కార్యక్రమం ఆర్టీసీ కాంప్లెక్స్లో జిల్లా నుంచి పక్క జిల్లాల నుంచి చాలామంది పార్వతీపురం రావడం, పార్వతీపురం నుంచి వేరే ఊర్లకు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉండే ప్లేస్ ఇది. అంటే జనాలు ఎక్కువగా వస్తారు, అందులో తల్లులు కూడా వస్తుంటారు. అంటే తల్లులు పిల్లలకు పాలు ఇచ్చే టైంలో ఎక్కడ పడితే అక్కడ ఇవ్వలేరు. ఈ వినూత్నమైన ఆలోచన శ్రీకారం చుట్టిన ఈ కుటుంబానికి నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన ఆర్టీసీ కాంప్లెక్స్లో ఈ యొక్క బేబీ ఫీడింగ్ సెంటర్ని పెట్టడం చాలా మంచి కార్యక్రమం అని తెలియజేస్తున్నాను. ఏ తల్లులైనా పిల్లలకి పాలు ఇవ్వాలన్నా, లేదు వాళ్ళకి ఏదైనా తినిపించాలన్నా ఈ సెంటర్ చాలా ఉపయోగకరంగా ఉంటుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. పార్వతీపురంలోకి వచ్చే ప్రతి బాలింతలు, ఎవరైనా చిన్నపిల్లలు ఉన్న తల్లులకి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దీన్ని అందుబాటులోకి తీసుకొచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు చేస్తూ దీన్ని పరిపూర్ణంగా వాడుకోవాలని, అలాగే ఆర్టీసీ సిబ్బందికి దీన్ని మెయింటెనెన్స్ కూడా ప్రాపర్గా వాడే విధంగా చూసుకోవాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన కుటుంబానికి, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.